ఉన్న లక్ష్మీరాజం కాపువాడ వాస్తవ్యం ఆరో డివిజన్. ఇంతవరకు నాలుగు నెలలు అవుతుంది. ఇంతవరకు ఈ రోడ్డు ఏ నాలుగు మూడు సైడ్లో కూడా తవ్విండ్రు, ఒక్క సైడ్ కూడా ఇంతవరకు బాగా కాలేదు. మా ఇద్దరం ఏజ్ వాళ్ళం, మేము అరవై డెబ్బై ఏళ్ళు ఉన్నాం. ఒక్క ఆటో రావట్లేదు, పోవాలంటే ఇబ్బంది ఉన్నది. ఎవరికి చెప్పుకోవాలన్నా ఏం చెప్పలేదు. కౌన్సిలర్ కూడా రెండు మూడు సార్లు చెప్పినాం, ఆయన వచ్చిండు చూసిండు పోతుండు కానీ ఏం చేయట్లేదు.
అన్ని రోడ్లు బ్లాక్ అయిపోయినాయి, పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
మొత్తం సెప్టిక్ ట్యాంక్ నీళ్ళు వస్తున్నాయి అక్కడ అటు.
ఇది వాడకట్ట ప్రజల విజ్ఞప్తి అందరికీ.
అనిపిస్తుంది. మా ఇంటికి ఎవరైనా చుట్టాలు రావడానికి కూడా గలీజ్ అనిపిస్తుంది.
ఈ రోడే బాగాలేదు, పోయి
ఎట్లా వస్తారు? ఇదంతా అందరూ ఇట్లా అంటూనే ఉంటారు మాటలు, ఎట్లున్నది ఎట్లున్నది ఎట్లుంటారు.
ఇంటి పరంగా కానీ ఎవరన్నా వస్తా అన్నా కానీ వద్దు అని చెప్పే చెప్పాల్సి వస్తుంది. మొన్నటిదాకా నేను ఒక తీరుందంటే ఈ పై పైన అని చెప్పి తవ్వైతే మరీ ఘోరం చేసేసిండు.
ఇక తవ్విన తవ్వి బండి తెచ్చి తవ్విచ్చిర్రు, ఘోరం చేసిర్రు, నడవ రాకుండా చేసిర్రు. ఆ బండి తెప్పదన అటు తవ్విర్రు, కొద్దిగా పూడిపిర్రు.
ఎలక్షన్స్ అప్పుడు అట్లా పట్టించుకున్నాం పట్టించుకున్నాం అంతే, పట్టించుకునేది లేదు, చేసేది లేదు.
మాకే నాకే ఓటు అంటారు ఎలక్షన్లప్పుడు. ఇప్పుడేమో ఎవరు పట్టించుకోరు అసలు.
మా చిన్నప్పటి నుండి రోడ్లు అధ్వానం అంటే ఇప్పుడు ఇంకా మరీ
అయిపోయింది.
ఇక్కడ సప్పుడు చేయలేదు, ఎక్కడే ఉన్నాయి.
అధ్వానం అయిపోతుంది.
ఉన్న లక్ష్మీరాజం కాపువాడ వాస్తవ్యం ఆరో డివిజన్. ఇంతవరకు నాలుగు నెలలు అవుతుంది. ఇంతవరకు ఈ రోడ్డు ఏ నాలుగు మూడు సైడ్లో కూడా తవ్విండ్రు, ఒక్క సైడ్ కూడా ఇంతవరకు బాగా కాలేదు. మా ఇద్దరం ఏజ్ వాళ్ళం, మేము అరవై డెబ్బై ఏళ్ళు ఉన్నాం. ఒక్క ఆటో రావట్లేదు, పోవాలంటే ఇబ్బంది ఉన్నది. ఎవరికి చెప్పుకోవాలన్నా ఏం చెప్పలేదు. కౌన్సిలర్ కూడా రెండు మూడు సార్లు చెప్పినాం, ఆయన వచ్చిండు చూసిండు పోతుండు కానీ ఏం చేయట్లేదు.
కమలాకర్ దగ్గర కూడా పోయి చూసిళ్ళు, ఏం లేదు అని చెప్పిళ్ళు.
మొత్తం కమలాకర్ కానీ లేడీస్ లేరు.
అన్ని రోడ్లు బ్లాక్ అయిపోయినాయి, పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
మొత్తం సెప్టిక్ ట్యాంక్ నీళ్ళు వస్తున్నాయి అక్కడ అటు
ఇది చూసిన వాళ్ళు ఎవరైనా తొందరగా మా గల్లీది ప్రాబ్లం సాల్వ్ చేయగలరు.
చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇది వాడకట్ట ప్రజల విజ్ఞప్తి అందరికీ.